అంటే మీరు ఒక్కొక్క వ్యవస్థకి సంబంధించి మీరు ఒక్కొక్క వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేసి మీరు జ్యూస్ తయారు చేస్తున్నారు, బాగుంది. మరి వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి ప్రోడక్ట్స్ అనేవి చాలా బయట విరివిగా దొరుకుతున్నాయి. ఏది బెటర్ అంటారు? ఏది బాగా యూజ్ అవుతుంది అంటారు?
సప్లిమెంట్స్ ఏవి కూడా శరీరం యాక్సెప్ట్ చేయదమ్మా.
ఉమ్,
దాంట్లో దానికి సంబంధించినటువంటి మెటీరియల్, దానికి సంబంధించిన నాలెడ్జ్ మన డిఎన్ఏలో ఉంటే, అంటే అంతకు ముందు పూర్వం మన పూర్వీకులు ఏదైనా వాడుంటే వాటి తాలూకు నమూనాలన్నీ శరీరంలో ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు చాలా రకాల ప్రోడక్ట్స్, ఇప్పుడు మనం ఈ బీరకాయలో ఉన్న పదార్థమే మనకి బయట మెడిసిన్స్ మీరు తీసుకునే సప్లిమెంట్స్ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, దేంతో తయారు చేస్తున్నారు, ఇవి చూడాలి.
ఉమ్,
అవి చాలా ప్రమాదం శరీరానికి.
ఉమ్,
మనం వాటికి అలవాటు పడిపోతాం, వీటికేమి మనం అలవాటు పడం.
ఉమ్,
ఎందుకంటే నేచర్ బయట బయట నేచర్లో ఉన్నదాన్ని ఇన్నర్ నేచర్లోకి వేస్తున్నాం. అది బయట నేచర్లో తయారైంది, అది ఇన్నర్ నేచర్ ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీకు వచ్చే సప్లిమెంట్స్, మీరు వాడే చాలా రకాల ప్రోడక్ట్స్ ఏవైతున్నాయో మనకి కాదు, అవుట్ ఆఫ్ నుంచి వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
అవి దేంతో తయారు చేస్తున్నారు ఏంటి అనేది మనకు తెలియదు. కాబట్టి మన శరీరం వాటికి అంటే మీరు మీ శరీరాన్ని సెన్సిటివ్ చేస్తున్నారు, తను చేయాల్సిన పనిని ప్రోడక్ట్తో చేయించేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వాటరు ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలి, మీరు డైరెక్ట్ ఆల్కలైన్ వాటర్ ఇచ్చేస్తున్నారు దానికి.
ఉమ్,
మీరు నార్మల్ వాటర్ తీసుకుని బ్యాక్టీరియాలతోటి వాటితోటి మినరల్స్ తోటి ఉన్న వాటర్ తీసుకుంటే అది ఫిల్టర్ చేసుకుని ఆల్కలైన్గా చేసుకుని అది వాడుకుంటుంది.
ఉమ్. అంటే మన శరీరం చేయాల్సిన పనిని చెయ్యనివ్వకుండా ఉమ్, ఉమ్,
పాడు చేస్తున్నాం, సోమరిపోతం చేస్తున్నాం. అది రిలాక్స్డ్గా కూర్చుంటుంది, ఏం పని చేయదు. ఇక మీరు దానికి అలవాటు పడిపోయారు.
ఉమ్, ఉమ్,
మీరు అది జీవితాంతం ఒకసారి అలవాటు పడితే సప్లిమెంట్కి జీవితాంతం వాడుకుంటూ ఉండాల్సిందే.
ఉమ్,
మన పదార్థంలో అంటే వంకాయలో కిడ్నీలు పనిచేయడానికి కావాల్సినటువంటి ఎంజైమ్స్ అన్నీ ఉన్నాయి. అది డైరెక్ట్ ఇవ్వదు, అది ఒక ట్యాబ్లెట్ కాదు.
ఉమ్,
లోపలికి వెళ్ళిన తర్వాత విడివడి శరీరం అబ్జార్బ్ చేసుకుని కిడ్నీలకు కావాల్సిన కిడ్నీలు దాన్ని పంపిస్తుంది, యూరిన్ బ్లాడర్కి కావాల్సిన దాన్ని యూరిన్ బ్లాడర్కి పంపించి ఎలిమినేషన్ ఇస్తుంది.
ఉమ్,
ఇంత వ్యవస్థ పనిచేస్తుంది దాని మీద.
ఉమ్,
మీరు ఏమీ పనిచేయ ఖాళీగా కూర్చో అంత నేను చూసుకుంటానంటే శరీరం సోమరిపోతుంది కదా, హైజీనిక్గా అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
చిన్న చిన్న ప్రమాదాలు కూడా ఇప్పుడు చూడండి, ఇదివరకు ఏమి ఇన్ని వాటర్ బాటిల్స్ అవి దొరికేవి కాదు. ఎక్కడికి వెళ్ళినా సరే నార్మల్ వాటర్ తాగేవారు.
అవును.
ఇప్పుడు కంపల్సరీ మీరు బిస్లరీ వాటర్ ఏదో వాటర్ తాగకపోతే జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది, చాలా కాంప్లికేషన్.
ఉమ్,
ఎందుకైతే మీరు ఇక్కడ క్యాన్ వాటర్కి అలవాటు పడిపోతున్నారు. అక్కడ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ తీసుకుంటే ఒక్కసారి శరీరం ఆ ఇమ్యూనిటీని పెంచుకుంది. మీకు దగ్గు ఎందుకు వచ్చిందంటే ఇమ్యూనిటీ పెరిగింది, జ్వరం ఎందుకు వచ్చిందంటే ఇమ్యూనిటీ పెరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు దాన్ని ప్రమాదం కింద భావిస్తున్నారు.
ఉమ్.
మనం హైజీనిక్ అయిపోయాం కాబట్టి దాన్ని మార్చుకోవాలి.
దాని వర్క్ అది చేస్తుంది. ఉమ్,
దీనికి అంటే సహజంగా మనం వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవడానికి ఏం చేయాలి?
ఉమ్, ఉమ్.
లంకణం పరమౌషధం.
ఓకే.
మనం ఉపవాసం ఉండాలి, ఒంటిపో ఒంటిపూట భోజనం, ఏకభుక్తం.
ఉమ్. ఆ, ఉపవాసం గురించి మాట్లాడుకుందాం. ఉపవాసం అనేది ఎన్ని రోజులకు ఒకసారి చేయాలి? ఎలా చేయాలి?
ఇప్పుడు మనకి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి.
ఉమ్,
ఏమా ఇది రెండు ఏకాదశులు కూడా మీరు నిర్జలం అంటే జలంతో చేయొచ్చు.
హ్మ్.
మీరు అంటే పెద్దవాళ్ళు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఏదైనా లిక్విడ్స్ పెట్టుకుని ఉపవాసం చేయొచ్చు.
హ్మ్.
లేకపోతే మిగతా వాళ్ళు ఏమీ తీసుకోకుండా రెండు ఉపవాసాలు చేయాలి.
హ్మ్.
దీన్ని లంకణం చేయాలి ఏకాదశులకి.
హ్మ్.
ఉపవాసం శనివారం ఒంటి పొద్దు ఉండాలి.
ఓకే.
ఆదివారం పూర్తిగా అంటే చాలా తేలికగా జీర్ణమయ్యే పదార్థాలను తీసుకోవాలి.
హ్మ్. అంటే హ్మ్.
అంటే ఆయిల్ కూడా తగలని, నేతితో తాలింపు పెట్టినవి కానీ లేకపోతే ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవాలి.
హ్మ్.
అంటే ఎవ్రీ సండే ప్యూరిఫైడ్గా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే సండే యూనివర్స్లో కాస్మిక్ ఎనర్జీ అధికంగా ఉంటుంది. మనం ఎంటీగా ఉంటే రిసీవ్ చేసుకుని స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందుకని మనకి శనివారం ఒంటి పొద్దు వెంకటేశ్వర స్వామి పేరుతో, అంటే ఇదంతా భగవంతుడికి ఆపాదించడం జరిగింది మనకు గుర్తుండడం కోసం.
హ్మ్.
శనివారం ఒంటి పొద్దుండి ఆదివారం పూర్తిగా తేలికగా జీర్ణమయ్యే పదార్థాలను తీసుకుంటూ నెలకి రెండు సార్లు ఏకాదశి లంకణం పరమౌషధం అన్నారు కాబట్టి ఇలా రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా, లోపల ఉన్నది బయటకు వచ్చినా, అంటే మనం కర్మ చేసాం కాబట్టి అనుభవిస్తున్నాం, రోగాలు వస్తున్నాయని అనుకుంటున్నాం కాబట్టి అనుభవించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని అనుభవించడానికి మనమే మనం ఉపవాసం పెట్టుకోవడం ద్వారా త్వరగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.